Hello everyone, welcome to madeenatalks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఈ మధ్య రోజుల్లో చూస్తున్నట్టయితే కనుక చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. చాలామంది పిల్లలు పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్ద అయ్యేంత వరకు వాళ్ళు ప్రాణాలతో ఉంటారో లేదో కూడా తెలియట్లేదు అనమాట. సో సేమ్ అదే విధంగానే ఏంటంటే పెళ్ళైన భార్యాభర్తలు పిల్లలు అయిన తర్వాత వాళ్ళ ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా ఒక బాబును ఒక పాపను అయిన తర్వాత మనం ఎక్కువ మంది పిల్లల్ని కంటే పోషించలేము అనే ఉద్దేశంతో ఒకళ్ళకే ఆపరేషన్ చేయించుకుంటున్నారు. ఇంకొంతమంది ఒక పాప బాబు ఇంకా చాలే వీళ్ళిద్దరిని పోషిస్తే సరిపోతుందిలే అనే ఉద్దేశంతో ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంటున్నారు అనమాట. కానీ వాళ్ళ దురదృష్ట కారణంగా ఏంటంటే వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి చనిపోవటాలు, లేకపోతే ఏదన్నా కాలు వెళ్ళిపోవటమో, చేతులు వెళ్ళిపోవటమో, లేకపోతే అనుకోని పరిస్థితుల్లో కళ్ళు వెళ్ళిపోవటమో, చెవులు వినిపించకుండా పోవటమో ఇలా జరుగుతున్నాయి అనమాట. సో ఫ్యామిలీ ప్లానింగ్ అయిన తర్వాత కూడా మీకు మళ్ళీ పిల్లలు కావాలి అంటే ఏదైనా ఛాన్స్ ఉందా లేదా అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఓకేనా? So first of all family planning ఎలా చేస్తారు అంటే అమ్మాయిలకి, ఆడవాళ్ళకి ఓవరీస్ ఉంటాయి కదండి. సో ఓవరీస్లోనే ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన ఎగ్తో పాటు మగవారి నుంచి వచ్చినటువంటి వీర్యకణం కలిస్తే కనుక అక్కడ పిండం అనేది ఏర్పడి గర్భసంచిలోకి వెళ్ళి పిండం పెరిగి పెద్దదవుతుందన్నమాట. అయితే మనకు పిల్లలు వద్దు కాబట్టి ఈ ఎగ్ అనేది వీర్యంతో కలవకుండా ఉండటం కోసం మీరు ఇక్కడ ఫోటోలో చూస్తున్నట్టుగా మనకు ఆపరేషన్ చేస్తారనమాట. అంటే ఓవరీస్ని కట్ చేస్తారనమాట. ఓవరీస్లో నుంచి దారి ఉంటుంది కదా, సో లైక్ మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను, ఆ పేగుని కట్ చేస్తారనమాట. సో మీకు ఇది పేగు అనుకోండి, ఇక్కడ మధ్యలో కట్ చేసేసి ఇటు సైడు అటు సైడు క్లిబ్బులతో పెట్టేస్తారనమాట, టైట్ చేసేస్తారు. లేదా ఏదైనా థ్రెడ్తో అలా ఏదన్నా సరే మీకు అర్థం అవడం కోసం దారం లాంటిదని చెప్తున్నాను. సో వాటితో ఇటువైపు అటువైపు కట్టేస్తారనమాట. సో ఇది ఒక పద్ధతి. నెక్స్ట్ ఇంకొక పద్ధతి ఏంటంటే కనుక, ఇది ఓవరీ అనుకుంటే కనుక, సో దీన్ని ఇలా పైకి లేపి ఇక్కడ క్లిబ్బులు లాంటిది పెట్టేస్తారనమాట. మీకు ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇట్లా క్లిప్పులు పెట్టేసిన తర్వాత రిలీజ్ అయినటువంటి ఎగ్ అనేది కలవడానికి వీలు పడదనమాట. ఇంకొంతమంది ఏంటంటే ఇక్కడ పేగ అనుకోండి, ఇటువైపు నుంచి ఇక్కడి వరకు కట్ చేసేసి అవి రెండు జాయింట్ అవ్వకుండా ఉండటం లాగా చూస్తారనమాట. సో అలా చేయటం వల్ల అక్కడ తయారైనటువంటి ఎగ్ అనేది రిలీజ్ అవ్వదన్నమాట. దాని కారణంగా వీర్యంతో కలవదు, తర్వాత పిల్లలు కూడా పుట్టరనమాట. సో దీనిని మనం ఫ్యామిలీ ప్లానింగ్ అంటాం. సో ఇదంతా కూడా సేఫ్ అనమాట, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇప్పుడు మీరు పిల్లలు కావాలి అనుకుంటున్నారు కాబట్టి ఇప్పటి వరకు చేసినటువంటి ఏదైతే ఆపరేషన్ ఉందో ఫ్యామిలీ ప్లానింగ్, దాన్ని రివర్స్ చేయాల్సి ఉంటుందన్నమాట పిల్లలు కావాలి అనుకుంటే. సో దీన్ని ఎలా రివర్స్ చేస్తారు అంటే కనుక, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఇక్కడ కట్ చేస్తారని చెప్పాను కదా, కట్ చేసిన దాన్ని అటువైపు ఇటువైపున కట్టేస్తారని చెప్పాను కదా, అంటే కుట్టి వేస్తారు కదా. సో దీన్ని మళ్ళీ ఓపెన్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఆ కుట్లన్నింటినీ కూడా విప్పేసి అవి రెండు జాయింట్ అయిపోయే విధంగా కుట్లు వేసేస్తారనమాట. సో అప్పుడు మళ్ళీ అక్కడ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎగ్ రిలీజ్ అవుతుంది, ఎగ్ వెళ్ళి వీర్యంతో కలుస్తుంది, తర్వాత పిండం అనేది ఏర్పడుతుంది. అయితే కొంతమంది ఏంటంటే ఏజ్ని బట్టించి కూడా ఇది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అంటే మీకు నార్మల్గా కనుక చిన్న వయసులోనే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ని రివర్స్ చేయాలి అనుకుంటే కనుక సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. కానీ మీకు అబౌవ్ 40 years 50 years కనుక అయినట్టయితే మీకు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ రివర్స్ అనేది అంత సక్సెస్ఫుల్గా ఉండదన్నమాట. ఎందుకంటే న్యాచురల్గానే మీ బాడీలో ఎగ్ రిలీజ్ అయ్యే కెపాసిటీ కావచ్చు, అది ఉన్నటువంటి హెల్త్ కండిషన్ కావచ్చు, ఇదంతా కూడా సక్సెస్ఫుల్గా ఉండదన్నమాట. సో అది ఫెయిల్ అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటారు ఫ్యామిలీ ప్లానింగ్ పిల్లలు వద్దనేసి, మళ్ళీ 2-3 సంవత్సరాలకి నాకు రివర్స్ చేయాలి, నాకు పిల్లలు కావాలి అనుకుంటే అది సక్సెస్ఫుల్గా ఓకే అవుతుందన్నమాట, సక్సెస్ఫుల్గా రివర్సిబుల్ అవుతుందన్నమాట. అలా కాకుండా మీరు ఇప్పుడు ఆపరేషన్ చేయించుకునేసి ఒక 20 ఇయర్స్కి 15 ఇయర్స్కి వచ్చి రివర్స్ చేయాలి అంటే అది సక్సెస్ రేట్ అనేది మీ యొక్క హెల్త్ని బట్టించి, మీ హస్బెండ్ యొక్క వీర్య కణాల హెల్త్ని బట్టించి కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు హాస్పిటల్కి వెళ్ళి మాకు పిల్లలు కావాలి, మా ఆపరేషన్ని రివర్స్ చేయండి అని అడిగితే కనుక మీకు చెకప్లు అన్నీ చేస్తారు. మీకు చేయడంతో పాటు మీ హస్బెండ్కి కూడా చేస్తారనమాట. అయితే ఈ రివర్సిబుల్ ప్రాసెస్ అనేది వేటిపైన డిపెండ్ అయి ఉంటుందంటే టైంని బట్టించి, ఏజ్ని బట్టించి, అలాగే ఫ్యామిలీ ప్లానింగ్కి ఇప్పుడు మీరు రివర్స్ చేసుకోవాలి అనుకుంటున్నటువంటి గ్యాప్కు బట్టించి బేస్ అయి ఉంటుందన్నమాట. అయితే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ రివర్సిబుల్ ప్రాసెస్కి చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతాయండి. అంటే కోట్లు ఏం ఖర్చు కావు, 2 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా ఖర్చు అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. అంటే వాళ్ళ బాడీ యొక్క కండిషన్ బట్టించి, వాళ్ళ యొక్క హెల్త్ కండిషన్ బట్టించి ఈ డబ్బులు అనేది ఖర్చు అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ప్రాసెస్ అనేది అయితే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ రివర్సిబుల్ ప్రాసెస్ అనేది మీకు కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకపోతే సక్సెస్ అన్నమాట. ఎక్కువ శాతం ఎక్కువ సక్సెస్ రేట్ అనేది ఎక్కువ శాతం ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు ఏదైనా థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండి మీరు ఓవర్ వెయిట్తో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా దీని యొక్క సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. అలా కాకుండా మీకు ఫ్యామిలీ ప్లానింగ్ అయ్యి చాలా తక్కువ రోజులే అవుతా ఉంది, మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు అనుకుంటే మీ సక్సెస్ రేట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే మేము ఇంత డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఒకవేళ మాకు గనుక సక్సెస్ రాకపోతే, ఒకవేళ కనుక మాకు పిల్లలు రాకపోతే అప్పుడు ఏంటి పరిస్థితి అనేసి అనుకుంటూ ఉంటారు. అయితే మీకు కొంచెం పెయిన్ఫుల్ కూడా అండి ఈ ఫ్యామిలీ ప్లానింగ్ రివర్సిబుల్ ప్రాసెస్ అనేది. ఎందుకంటే కట్ చేసి వాటిని బ్లాక్ చేసిన తర్వాత మళ్ళీ వాటిని ఓపెన్ చేసి ఒక్కటిగా కుట్టు వేయడం అనేది కొంచెం పెయిన్ఫుల్ అనమాట. అలాగే మీకు సక్సెస్ రేట్ అనేది కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. సో ఇంత పెయిన్ భరించి అంత డబ్బులు ఖర్చు పెట్టి సక్సెస్ రేట్ తక్కువగా వస్తూ ఉంటే సో దీనికి ఎందుకు మనము ఓకే చెప్పాలి, దీనికి ఆల్టర్నేట్గా వేరే ఏదన్నా అవకాశం ఉంటే చూడొచ్చు కదా అనేసి అనుకుంటారు. సో అటువంటి వాళ్ళ కోసం కూడా మనకు ఒక అవకాశం అయితే ఉంది. సో మీకు ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయింది, అయినా మీకు పిల్లలు కావాలి అనుకుంటే కనుక మీకు ఐవీఎఫ్ అనేది చాలా బెస్ట్ అనమాట. సో ఎందుకంటే కనుక ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయినప్పుడు మీకు ఈ ఓవరీస్ అనేటివి కట్ చేసి కుట్టేస్తారని చెప్పాను కదా. మళ్ళీ దాన్ని రివర్స్ చేయాలి అంటే కనుక కట్ చేసిన వాటిని ఓపెన్ చేసి మళ్ళీ వాటిని ఒక్కటి చేసి కుడతారు. అప్పుడు అండం అనేది ఖచ్చితంగా దాంట్లో నుంచి బాగా ఈజీగా వెళ్తుంది అని చెప్పాను కదా. సో వెళ్ళిన తర్వాత అక్కడ పిండం అనేది ఏర్పడిన తర్వాత ఏర్పడిన పిండం అనేది గర్భసంచిలోకి రాకుండా ఒక్కొక్కసారి ఈ ఓవరీస్లోనే నిలబడిపోతుందన్నమాట. సో అట్లా నిలబడిపోయినప్పుడు ఏంటంటే తల్లి యొక్క ప్రాణానికి చాలా డేంజర్ అండి. సో బేబీ అయితే ఫామ్ అవుతుంది, బట్ ఆ ఓవరీస్ అనేటివి ఆ ట్యూబ్స్ అనేటివి చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇంత ఇంత ఉంటాయి, చాలా చిన్న సైజులో ఉంటాయి. సో అవి ఎంత ఉబ్బినా కూడా ఎంత సాగినా కూడా మరి మన బేబీ 3 కేజీలు, కొంతమంది 4 కేజీలు, అంత తక్కువ అంటే కూడా 2 కేజీలు ఉంటుంది కదా. సో అంత బరువు ఉన్నటువంటి బేబీని క్యారీ చేయాలి అంటే అది కొంచెం కష్టం అనమాట. ఒకసారి పగిలిపోయేదానికి కూడా అవకాశం ఉంది. సో ఈ ప్రాసెస్లోనే తల్లి చనిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఇటువంటి డేంజరస్ సిచ్యువేషన్లో ఎదుర్కొనేదానికంటే కూడా మీరు డబ్బులు ఉన్నవాళ్ళు అయితే కనుక ఐవీఎఫ్ని ప్రిఫర్ చేయడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఓవరీస్లో ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో అంటే అండము, వీర్యకణము, శుక్రకణం ఉంటుంది కదా. సో అవి రెండు ఒక్కటయ్యి అక్కడ ఒక పిండం ఏర్పడి అది గర్భసంచిలోకి వెళ్తుంది అని చెప్పాను కదా. సో ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఐవీఎఫ్ సెంటర్లోనే ఒక ట్యూబ్లో, అంటే ప్రైవేట్గా బయట మన బాడీలో కాకుండా బయట ట్యూబ్లో మన నుంచి ఎగ్గును కలెక్ట్ చేస్తారు. మన భర్త దగ్గర నుంచి వీర్యకణాలని అంటే శుక్రకణాలని కలెక్ట్ చేసి వాటి రెండింటిని ఒకటి చేసి పిండం ఏర్పడిన తర్వాత కొద్ది రోజుల పాటు ఆ పిండాన్ని పెంచి హెల్దీగా ఉంది, ఓకే ఇంక బేబీ కన్ఫామ్గా బ్రతుకుతుంది అనుకున్నప్పుడే మన గర్భసంచిలో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు, I mean ప్రవేశపెడతారనమాట. సో అప్పుడు మనకు ఖచ్చితంగా మనకు బేబీ అనేవాళ్ళు చేతికి వస్తారనమాట. సో ఇందులో తల్లికి కానీ బేబీకి కానీ ఎటువంటి ప్రాణహాని అనేది ఉండదన్నమాట. సో మీరు ఈజీగా సేఫ్గా డెలివరీ అవ్వగలుగుతారనమాట. అయితే దీనికి కూడా డబ్బులు ఎక్కువగానే ఉండాలి. 6 లక్షల నుంచి 8 లక్షలు, 10 లక్షలు కూడా ఖర్చు అవుతుంది. అది మీ యొక్క హెల్త్ కండిషన్ బట్టించి, మీ బేబీ వచ్చే పరిస్థితులను బట్టించి అనమాట. అలాగే హెల్త్ ఐవీఎఫ్ సెంటర్ని బట్టించి కూడా ఉంటుంది. సో ఈ ఫ్యామిలీ ప్లానింగ్ని రివర్స్ చేసుకునే దానికంటే కూడా మీ దగ్గర కనుక బాగా డబ్బులు ఉన్నట్టయితే, డబ్బులు పోయినా పర్వాలేదు మాకు హెల్త్ ఇంపార్టెంట్, మా బేబీ ఇంపార్టెంట్ అనుకుంటే ఐవీఎఫ్ అనేది బెస్ట్ అనమాట. లేదు నాకు తొందరగా లేదు నాకు ఆపరేషన్ జరిగి చాలా తక్కువ రోజులు అవుతుంది, నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూ లేదు, మా ఆయనకు కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూ లేదు, నాకు కనుక ఫ్యామిలీ ప్లానింగ్ని రివర్స్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారు అనే ఉద్దేశం కనుక మీకు ఉన్నట్టయితే, అనే నమ్మకం కనుక మీకు ఉన్నట్టయితే అలాగే ఏంటంటే మీకు ట్రీట్మెంట్ చేసేటప్పుడు కొన్ని రకాలైన పెయిన్స్ వస్తాయన్నమాట. సో అంటే ఇంజక్షన్లు వేయటం కానీ ఇట్లాంటి కొన్ని పరిస్థితులు ఉంటాయి. సో అట్లాంటప్పుడు కొంచెం పెయిన్ కూడా ఉంటుందన్నమాట. సో వాటిని నేను భరించగలను అనే నమ్మకం కనుక మీకు ఉన్నట్టయితే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ని రివర్స్ చేయించుకోవటం కూడా బెస్ట్ అనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. చాలామందికి ఇది హెల్ప్ అవుతుందని ఉద్దేశంతో వీడియో చేశాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.